యేసు Kreesthu ప్రభు వారి పేరిట దైవ సేవకులందరూ కూడా మన అండ్ ఆల్సో మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికి కూడా శుభాలండి. మరి ఈరోజు నేను మాట్లాడుతున్నది గుడ్ ఫ్రైడే ఈవినింగ్ టైం నేను మాట్లాడుతున్నాను. అయితే రాత్రికాల సమయంలో గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో మరి మీ మీ అకౌంట్స్కి మరి pastors honorarium అనేటువంటిది వేయటం జరిగిందండి. దయచేసి పాస్టర్స్ అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అదే ఎప్పుడు ఎప్పుడైనా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు మధ్య మధ్యలో కొంతమంది. అయితే వచ్చిన వెంటనే నాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తానని చెప్పాను. అయితే ఏడు నెలలకి కలిపి వేశారంట. ఇది మరి ఇది ఒక విధంగా ఆశ్చర్యంగానే ఉంది. ముందుగా మూడు నెలలకే ఇస్తారు అని చెప్పారు. బట్ కానీ ఏడు నెలలకి కలిపి ముప్పై ఐదు వేలు ఒక్కొక్క అకౌంట్లో వేశారు అని చెప్పారు నాకు. మరి మీ మీ అకౌంట్ చెక్ చేసుకోండి. సరే, ఒక విధంగా సంతోషం. అట్లాగే మనం ఒక విధంగా ఈ ప్రభుత్వం కొరకు మరి సీఎం గారి కోసం, అట్లాగే మరి పాస్టర్స్ విషయంలో ఎంతో కొంత బెటర్గా మరి లోకేష్ గారు వర్క్ చేస్తున్నారని నేను వింటున్నానండి. వారి కోసం, ప్రభుత్వం కోసం ప్రార్థన చేద్దాము. అట్లాగే మనం అది మన బాధ్యత, క్రైస్తవులుగా అది మన బాధ్యత. మనకి ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థనలు చేయాలి. సో మరి సీఎం గారి కోసం, వారి ఫ్యామిలీ రక్షణ కొరకు కూడా, వాళ్ళు మారు మనసు కూడా పొందాలని ఆ క్రైస్తవులంగా మనం మంచి మనసుతో వారందరి కోసం ప్రార్థన చేద్దాము. మరి క్రొత్త వారికి అయితే లేదు, కానీ పాతవారు ఎవరైతే మరి జగన్ గారి ప్రభుత్వంలో కంటిన్యూ అవుతున్నారో మరి ఈ ఎనిమిది వేల మంది చిల్లర వీళ్ళకి మాత్రమే డబ్బులు వేసినట్లుగా చెప్పారండి. సో మీ అకౌంట్స్ను చెక్ చేసుకోండి. ఇది సంగతి. Thank you. God bless you.
పాస్టర్లకు గౌరవ వేతనం విడుదల చేయడంపై సీఎం చంద్రబాబుకు టీడీపీ క్రిస్టియన్ సెల్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. పాస్టర్లతో కలిసి thank you C M sir అంటూ టీడీపీ క్రిస్టియన్ రాష్ట్ర అధ్యక్షుడు స్వామిదాస్ ప్లకార్డులు ప్రదర్శించారు. పాస్టర్లకు ఏడు నెలల గౌరవ వేతనంగా ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల చొప్పున వారి ఖాతాలో జమ అవుతుందని తెలిపారు. గతంలో వైసీపీ పాస్టర్లను ఓటు బ్యాంకుగా వాడుకుని అధికారంలోకి వచ్చాక తీవ్ర నిర్లక్ష్యం చూపిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో అన్ని వర్గాల అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని ధీమా వ్యక్తం చేశారు.
నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడే కానీ పాస్టర్స్ కానీ గౌరవించి ఒక రోజు ముందే, పండగ ఆదివారం అయినా కూడా ఒక రోజు ముందు ఇవ్వాలని, వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు జీవో కూడా ఈ జీవో విడుదల చేశారు. ఈరోజే ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది పాస్టర్స్కు ఒక్కొక్కరికి ఏడు నెలలు, అంటే ఒక్కొక్కరికి ఐదు వేలు నెలకు, ఏడైదు ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు ఒక్కొక్కరికి అకౌంట్లో రేపు జమ అవుతుంది. అంతేకాకుండా పాస్టర్లను ప్రేమించి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ గుంటూరు నడిబొడ్డున పది కోట్లతో కమ్యూనిటీ భవన్, క్రిస్టియన్ భవన్ కట్టించడం జరిగింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఇదే. ఏది ఏదైనా కూడా పాస్టర్స్ ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క పాస్టర్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, ఆయన కుటుంబం బాగుండాలి, నారా లోకేష్ గారు బాగుండాలని ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం. మరి క్రైస్తవులకు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఏ ఏ సీఎం చేయని పని నారా చంద్రబాబు నాయుడు మా ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు ఎంబడే క్రైస్తవులు అంతా ఉంటారని ఈ మీడియా పరంగా చెప్తున్నారు.